Hello friends, welcome back to Mallika Sekhar vlogs. ఇవాళ మన వీడియో ఏంటి అంటే, ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఈ బ్లౌజు పది సంవత్సరాల కిందటి ఫ్రెండ్స్. ఇది చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. అలానే హ్యాండ్స్ చాలా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు హ్యాండ్స్కి అప్పుడు హ్యాండ్స్కి చాలా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్.
అందుకోసం అనేసి మనం హ్యాండ్ను కాస్త పెద్దగా పెంచుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా మీరే బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్లోని శారీ అండి. శారీ చాలా బాగుంది కదా అనేసి వేస్ట్గా బ్లౌజ్ని ఎందుకు పక్కన పెట్టేసేయాలి అనేసి బ్లౌజ్ హ్యాండ్ ఇంకా నిలువు అలానే కాస్త పెంచుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి పెంచుకున్నాం ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, ఇంకా వీడియో చూసే ముందు మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్, మీ సపోర్ట్ నాకెంతో ఉపయోగపడుతుంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ బ్లౌజ్ నుంచి హ్యాండ్ను వేరు చేశామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా నెమ్మదిగా వాటిని అంతా వేరు చేసేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూశారంటే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కోసం అనేసి మేము శారీ క్లాత్ను కాస్త కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్న విధంగా కాస్త ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఐదు ఐదు ఇంచులు అంతే, ఐదు ఇంచులు మాత్రం తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ చిన్న బార్డర్ను ఆ హ్యాండ్స్కు రెండిటికి మధ్యలో మాత్రం వెయ్యాలనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చాలా బాగుంటుంది కదా అనేసి. ఇంక ఇక్కడైతే లైనింగ్ తీసుకొని మేము బుట్ట హ్యాండ్స్ కోసం అనేసి లైనింగ్ కట్ చేసి మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నెమ్మదిగా కట్ చేస్తున్నాను. అలానే మెయిన్ క్లాత్ ఇంకా లైనింగ్ క్లాత్ తీసుకొని ఇంకా వీటి రెండింటిని స్టిచ్చింగ్ ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే మెయిన్ క్లాత్ అది కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. కింద హ్యాండ్కు బార్డర్ ఉంది కదా, అది మేము ఏం చేయకుండా అలానే తీసుకొని ఆ బార్డర్ అంతా పైన అది అంతా మొత్తం కుచ్చి పెట్టుకోవాలి అనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచు కింది పక్క కుచ్చి ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కింది పక్క మనం బెల్ట్ వేసుకుంటాం కదా, అందుకోసం హాఫ్ హాఫ్ ఇంచు మనకు కావాల్సిన కొలతలో ఇక్కడ ఇలా కుచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాస్త నిదానంగా పెట్టుకొని నేను మాత్రం వీడియో మాత్రం ఫార్వర్డ్ పెట్టాను ఫ్రెండ్స్. ఇంకైతే కుచ్చి మాత్రం అంతా అయిపోయింది. ఇగో ఇటు పక్క బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ ఇలా కింద వేయాలి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకోసం అనేసి లైనింగ్ను కాస్త కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా లైనింగు మెయిన్ క్లాత్ అలానే పైన బార్డర్ వేసి ఇంకా ఇక్కడ మిషన్ పైన మరి ఒకసారి ఇలా కుట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకుంటున్నామండి.
చాలా నెమ్మదిగా నిదానంగా కుట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా కుట్టిన తర్వాత మనము బార్డరు బయట పక్క తీసి లాస్ట్లో కూడా ఒక చిన్న కుట్టు వేసుకుంటే బార్డర్ ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. అలానే ఇంకా ఇక్కడ చూసినట్లయితే బ్లౌజ్ పెట్టుకొని బ్లౌజ్ పైన హ్యాండ్ను ఇక్కడ నుంచి నిదానంగా కుట్టుకొని రావాలి ఫ్రెండ్స్. మనం మిడిల్ డాట్ పెట్టుకుంటాం కదా, అటు అంతవరకు ఇలా నెమ్మదిగా తీసుకొని రావాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడి నుంచి ఇలా నెమ్మదిగా కుచ్చుళ్ళు పై పక్క కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ ఇంచు మాత్రం చాలు ఫ్రెండ్స్. ఇలా నెమ్మదిగా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఇక ఇక్కడ డాట్ వరకు అయిపోయిన తర్వాత ఇవతల పక్క కూడా నెమ్మదిగా అలానే కుచ్చులు పెట్టుకుంటూ వచ్చి తర్వాత హ్యాండ్ లాస్ట్ వరకు ఇలానే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అలానే అవతల హ్యాండ్ కూడా అలానే నెమ్మదిగా కుట్టుకుంటే హ్యాండ్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా బ్లౌజ్ ఫినిషింగ్ చేసుకున్నాక లాస్ట్లో బ్లౌజ్ ఇలా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది, మా ఐడియా ఎలా ఉందో ఒక చిన్న కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూసినట్లయితే హ్యాండ్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉన్నాయి? ఓల్డ్ బ్లౌజ్ను న్యూ లుక్గా మార్చుకునే విధానం చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు గనక ఈ ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా ఇలాంటి బ్లౌజులు ఏమన్నా ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.